ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. యథార్థముగా ఉన్నది సత్యము మాత్రమే. ఒక బ్రహ్మము తప్ప ఈ సృష్టిలో నీకు ఏది కనిపించినా అది ఎండమావులలో నీరు లాంటిదే అంటారు భగవాన్ రమణులు. మనకి దూరం నుంచి చూస్తే అక్కడ ఆ తారు రోడ్డు మీద నీరు ఉన్నట్టు ఉంటుంది. నిజానికి మనం అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ నీరు ఉండదు. అది దాన్నే మనము ఎండమావులు అంటాము. అంటే లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలిగింపచేస్తుంది మన యొక్క మనస్సు. అలాగే నీకు మనస్సు ఉంది అని అనుకుంటున్నావు, సుఖదుఖాలను అనుభవిస్తున్నావు. ఎప్పుడైతే నీవు విచారణ చేయనంత కాలము ఎండమావుల్లాగా అక్కడ నీరు ఉందనే నీవు ప్రయాణం సాగిస్తూ ఉంటావు. ఎలా అయితే ఆ ఎండమావుల్లో నీరు లేదో అసలు ఈ మనస్సు కూడా లేదు. నీవు విచారణ చేయనంత కాలము ఈ మనస్సు నీకు సత్యంగానే భావిస్తూ ఉంటుంది. నీవు ఎప్పుడైతే విచారణ చేసి అసలు నేనెవరు, నా స్వరూపం ఏమిటి అన్నది నీవు అంతర్ముఖమై విచారణ చేయటం వల్ల నీకు కొంత అవగాహన వస్తుంది. అందుకే గురువుగారు చెప్తారు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇదంతా అసత్యమని గ్రహించు, ఇదంతా ఒక కళ లాంటిది అని గ్రహించు. ఎందుకంటే నేనంటే దేహము అన్న భావన నీకు మూడు అవస్థల్లో లేవు. కేవలం నీకు జాగృతావస్థలోనే ఉన్నది. సుషుప్తిలో నీకు ఆ దేహ సంబంధమైన భావనలు కానీ, ఇంద్రియాల సంబంధించిన అనుభవం కానీ, ఆ బుద్ధి సూక్ష్మత కానీ, లేకపోతే అక్కడ ఆ మనస్సులో భావాలు కానీ, సంకల్పాలు కానీ, కోరికలు కానీ, రాగద్వేషాలు కానీ, వాసనలు కానీ అవన్నీ అక్కడ లయమై ఉన్నాయి. అంటే అక్కడ నీకు వాటి యొక్క అనుభవం లేదు. కాబట్టి నేనంటే దేహము అన్న భావన నీకు జాగ్రత్తావస్థలోనే నీకు అది కలుగుతుంది. అదే గనక నిజమైతే నీకు అన్ని అవస్థల్లోనూ ఒకే రకంగా ఉండాలి. కాబట్టి సత్యం అనేది అన్ని అవస్థల్లోనూ మార్పు లేకుండా ఉండాలి, అది సత్యము. కాబట్టి ఇక్కడ ఈ మనస్సు మారుతూ ఉన్నది, మారుతూ ఉన్నది సత్యము కాదు, అది నీ స్వరూపము కాదు. అందుకని విచారణ చేయమంటున్నారు భగవాన్ రమణులు. ఇక్కడ ఈ అహంకారము ఉద్భవించిందేమో చూడు, అది పుట్టిందేమో గమనించు అంటారు. కాబట్టి ఈ మనస్సుకి లోచూపు నేర్పించాలి. మనస్సు దాని మూలమైన హృదయంలో అది నిలబడి ఉండేటట్లు చూడు. హృదయంలో మనస్సును ఉంచటం వలన అది నెమ్మదిగా సన్నగిల్లి నశిస్తుంది.
అంటే తనకు తానుగా నశించదు ఈ మనస్సు. ఎందుకంటే ఈ మనస్సుకి ఉనికి లేదు, అంటే తన ఎగ్జిస్టెన్స్ లేదు. ఉనికి లేని మనస్సు అది తన మూలమేమిటో తను తెలుసుకోలేదు. అది ఎక్కడి నుంచి పుడుతుందో అది అక్కడ లయమయ్యి నశించదు. అంటే ఆ నశించే, తనకు తానుగా నశించే కెపాసిటీ, సామర్థ్యము ఈ మనస్సుకు లేదు. కేవలం అది గురువు దయ వలనే, అంటే ఆ గురువు యొక్క అనుగ్రహం వలనే ఆ మళ్ళీ మనస్సు నశిస్తుందే తప్ప వీడంతట వీడు ఎంత ప్రయత్నించినా తన మనస్సుని తన నష్టపరుచుకోలేదు ఎప్పుడు. ఎప్పుడైతే వీడు హృదయాభిముఖంగా ప్రయాణించినప్పుడు ఆ మనస్సు అనుగ్రహం చేత నశించటం వలన అప్పుడు అక్కడ ఉన్న సత్యవస్తువు అనుభవంలోకి వస్తుంది. అందుకే ఈ అహంభావంతో స్నేహం మానేసి అహంభావనను అలంకరించటం మానివేయి. ఈశ్వరుడిని అలంకరిస్తే ఆయన అనుగ్రహం నీకు వస్తుంది. ఆ అనుగ్రహ ప్రవాహంలో దేహ ధ్యాస పోతుంది. అందుకే భగవాన్ చెప్తారు, భగవాన్ పుస్తకాల సారమంతా ఏంటంటే learn to be no mind అంటారు. మనస్సు లేకుండా ఉండటం నేర్చుకోండి, అదే భగవాన్ చెప్పిన సిద్ధాంతం. నిద్రలో ఆ మనస్సు అక్కడ లేదు, అందుకని అది నీ సహజ స్థితే అని భగవాన్ చెప్తారు. అటువంటి సహజ స్థితిని జాగ్రత్తావస్థలోకి తీసుకురా అంటే మనస్సు అనేది ఒక వస్తువు కాదు తీసుకురావటానికి, అది ఆలోచనల యొక్క సమూహము. దాని మనస్సుకి ఊపిరి ఆలోచనలు. మనస్సు అంటూ విడిగా లేదు. ఆలోచన వస్తే మనస్సు అన్నాము, ఆలోచన లేకపోతే మనస్సు అనేది లేదు. అడవి అంటే చెట్ల యొక్క సమూహము. చెట్ల యొక్క సమూహాన్ని అడవి అన్నారే తప్ప అడవి అంటూ విడిగా లేదు. అక్కడ ఆ చెట్టు లేకపోతే అక్కడ అడవి అనే మాట రాదు. అలాగే ఈ ఆలోచనలు లేకపోతే అక్కడ మనస్సు అనేది ఉండదు. ఇంకా మనస్సు అనేది విడిగా లేదు. ఆలోచన వస్తే మనస్సు అన్నాము, ఆలోచన లేకపోతే అది తనకు తానుగానే ఉంటుంది. ఎందుకంటే నీకు ఆలోచనలు ఉద్భవించటానికి కారణము లోపల ఉన్న ఆ హృదయంలో ఉన్న ఎరుక, ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ జ్ఞానము, ఆ స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానం, ఆ consciousness ఆధారంగానే నీకు ఆ ఎరుక ఆధారంతోనే నీకు ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. నీ హృదయంలో ఆ చైతన్యము ఉన్నది, ఆలోచనలు ఉన్నాయి. అంటే ఆలోచన లేకపోతే ఇంకా అక్కడ ఉండేది చైతన్యమే. అందుకే భగవాన్ అంటారు, అంతర్ముఖం కా, ప్రాపంచిక విషయాల నుండి దూరంగా ఉండు, వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు, ప్రపంచం జోలికి వెళ్ళకు, ఆ ప్రపంచాన్ని సృష్టించిన భగవంతుడు చూసుకుంటాడు ఆ ప్రపంచాన్ని. కాబట్టి నీవు నీవుగా ఉండటానికి కొంత ప్రయత్నం చెయ్యి.
కాబట్టి ఈ జనన మరణములకు కారణము కర్తృత్వ బుద్ధి. చిత్తశోధన లేకుండా కర్తృత్వ బుద్ధి నశించదు. మినహాయింపులు లేకుండా ఆ యొక్క భగవంతునికి, ఆ లోపల ఉన్న నిరాకారమైన ఆ జ్ఞానానికి, ఆ ఎరుకకి, ఆ శరణాగతి చేసిన వాడికి కర్తృత్వ బుద్ధి నశిస్తుంది, పరతత్వం తెలియబడుతుంది, బ్రహ్మానందం వరిస్తుంది, జీవిత లక్ష్యం చేకూరుతుంది. అందుకే భగవాన్ అంటారు, the self that does everything. చేసేది అంతా భగవంతుడే, ఆయన నీ లోపలే ఉన్నాడు. అన్ని భావాలతోటి అన్ని విధాల ప్రయత్నం చేసి నీ లోపల ఉన్న భగవంతుడికి మినహాయింపులు లేకుండా శరణాగతి చెందు. అప్పుడు అజ్ఞానంలో నుండి అనుగ్రహం చేత నిన్ను విడుదల పొందుతావు. ఎందుకంటే మూలతలంపు ఎంతకాలం అయితే ఉందో అంతకాలం ఈ శరీరాలు వస్తూనే ఉంటాయి అన్నారు భగవాన్. ఊరికే పడేసిన గింజలు వర్షాకాలంలో మొక్కలు వచ్చినట్లుగా మూలతలంపు మూలం నీకు అర్థం కాదు అనుకో, రాబోయే జన్మ నీకు రాకుండా ఎవరూ ఆపు చేయలేరు. ఆ మూల తలంపు ఇంజన్ లాంటిది, అది కదిలిందా వెనకాల పెట్టెలన్నీ వచ్చేస్తాయి. అంటే జన్మలు, శరీరాలు, కర్మలు, పుణ్యపాపాలు, రాగద్వేషాలు, అశాంతి అన్నీ సిద్ధం. మన జీవిత రహస్యమంతా మూల తలంపులోనే ఉంది. అది కదలకుండా హృదయంలో నిలబడి ఉంటే సరిపోతుంది అంటారు భగవాన్. అందుకే అంటారు, నేననేది లేస్తే, ఈ మాయా నేను లేస్తే, ఈ దేహాత్మబుద్ధి కలిగినప్పుడు సకలము కలుగుతుంది. దేహాత్మబుద్ధి నశించినప్పుడు సకలము నశిస్తుంది. అంటే నేనంటే దేహము అన్న భావన, ఆ మూల తలంపు లేచినప్పుడు జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు కలుగుతాయి. ఈ ప్రపంచంలో మూడే, ఈ అంతా బేస్ మీద, ఈ మూడు భావనల బేస్ మీదే ఉంటుంది. ఒకటి జీవభావన, రెండోది జగద్భావన అంటే ప్రపంచం సంబంధించిన భావనలు, ఒకటి తన మనస్సుకు సంబంధించిన భావనలు, ఇంకోటి తనకు విడిగా భగవంతుడు ఉన్నాడు అన్న ఈశ్వరుని యొక్క భావనలు. ఈ మూడు మీదే ఆధారపడి ఉంటాయి అన్ని ఆలోచనలు. కాబట్టి ఎప్పుడైతే ఈ మనస్సు లేచిందా ఈ మూడిటికి సంబంధించిన ఆలోచనలు లేస్తాయి. ఎప్పుడైతే ఈ మనస్సు అణిగిందా ఇక ఈ మూడు అణుగుతాయి. ఇక అక్కడ ఏ భావనలు ఉదయించవు. అందుకనే ఈ మూల తలంపు నశించాలి. అది నశించడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేసినా అది నీ వల్ల నశించదు, నీ ప్రయత్నం వల్ల నశించదు, గురువు ప్రయత్నం వల్ల నశిస్తుంది. అంటే నీ ప్రయత్నం చాలా చిన్నది, గురువు యొక్క ప్రయత్నం చాలా పెద్దది. కాబట్టి ఈ అహంకారం నశించాలి అంటే దానితో కొంత జాగ్రత్తగా ఉండాలి, కొంత ఎరుకతో ఉండాలి. అంటే నీవు చేసే మాటలు, పనులు, చేష్టలు అన్నీ అహంకార రహితంగా ఉండేలా చూసుకోవాలి.
ఏ చింతన లేకుండా భగవంతుడినే చింతిస్తూ ఉండాలి. అనన్య చింతన ఒకేసారి రాకపోవచ్చు, కానీ క్రమేపీ వస్తుంది. ముందు పాక్షిక శరణాగతి నీకు అలవాటైతే తర్వాత నీకు పూర్ణ శరణాగతి వస్తుంది. కాబట్టి ఇక్కడ అన్య చింతన కాదు, అనన్య చింతన ఉండాలి. అలాగే ఆహార విషయంలో అతిగా ఉండవద్దు, మాటల విషయంలో అతిగా ఉండవద్దు, వ్యవహార విషయంలో అతిగా ఉండవద్దు. సాధకుడికి మధ్య మార్గం మంచిది. ఆహార విషయంలో, మాటల విషయంలో, వ్యవహార విషయంలో యుక్తంగా ఉండు అంటారు భగవాన్ రమణులు. సమానంగా ఉండు, అప్పుడు నీకు సమాన బుద్ధి కలుగుతుంది. లోపల ఉన్న వస్తువు హెచ్చుతగ్గులతో లేదు, సమానంగా ఉంది, చాలా సింపుల్గా ఉంది. నీ మనస్సు కూడా సమానంగా చాలా సింపుల్గా ఉంటే అక్కడ నీకు అనుగ్రహంతో ఆ యొక్క దేహాత్మ బుద్ధిలో నుంచి నీవు ఖచ్చితంగా విడుదల పొందటానికి 100కి 100% ఈ అవకాశము ఈ మానవ జన్మలోనే ఉన్నది. మన క్షేమం కోరేవాడు, మనలను ప్రేమించేవాడు మన హృదయంలోనే ఉండగా మాకు దిక్కు లేదు అనుకుంటే లోపల ఉన్న భగవంతుణ్ణి అవమానపరిచినట్లు అవుతుంది. దేహం చనిపోయినా నీ హృదయంలో ఉన్న జతగాడికి చావు లేదు. వాడే నీవన్న సంగతి తెలియక నేను చనిపోయాను అనుకుంటున్నావు. హృదయంలో ఉన్న ఆ జతగాడే నీవు అన్న సంగతి నీకు తెలిసే వరకు మహాత్ములతోటి సత్పురుషులతోటి సహవాసం చెయ్యి. నీకు తెలియకుండానే వారు నీ అజ్ఞానానికి నిప్పు పెడతారు. అది లోపల తగలబడుతూ ఉంటుంది. అలాగే బాహ్య పరిస్థితుల వలన మీకు ఆనందం వస్తూ ఉంటే అది భేదానందం, అది పునర్జన్మలను తీసుకుని వస్తుంది. satsang లో చెప్పిన మాటల్ని మనము మననం చేసుకుంటూ ఉంటే అభేదానందం కొంచెం తెలుస్తూ ఉంటుంది. కానీ పూర్వజన్మల నుండి వచ్చిన వాసనలు, మీ మనస్సులో ఉన్న కోరికలు అభేదానందాన్ని నిలబడనివ్వవు. అభేదానందం నిలబడాలంటే వాసనాక్షయం అవ్వాలి. ఇప్పుడు మనం భేదానందంలో నుండి అభేదానందంలోనికి మేల్కొనాలి. అదే మన జీవిత గమ్యం. అందుకే అంటారు భగవాన్, the only purpose of the present birth is to turn within, nothing else to do అంటారు. అంటే ఈ పుట్టుక యొక్క ముఖ్య ఉద్దేశము అంతర్ముఖమయ్యి నువ్వెవరివో తెలుసుకో అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఈ దేహము ఉండగానే ఈ దేహాత్మ బుద్ధిలో నుండి విడుదల పొందాలి. ఈ దేహం మరణిస్తుంది, ఎందుకంటే దేహానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. దేహ ధర్మాలు నీ ధర్మాలు కావు. దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. అది పుడుతుంది, పెరుగుతుంది, మరణిస్తుంది.
ఈ దేహం మరణిస్తుంది, మరణం లేని వస్తువు నీ హృదయంలో ఉంది. దానిని తెలుసుకుంటే మృత్యువు నిన్ను అంటదు. నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే జ్ఞానానివే అంటారు భగవాన్ రమణులు. భగవంతునిపై నమ్మకంతో, విశ్వాసంతో మన ఈ జీవుడు అంటే నీ ప్రయాణం సాగించు. మనం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చామో తెలుసుకుని దాని కొరకు పాటుపడాలి. అదే జీవిత లక్ష్యము. నిర్మలంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా, కోమలంగా, అకల్మషంగా ఉండు. అప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణం తేలికగా జరుగుతుంది. భగవంతుని మీద సజీవమైన విశ్వాసం, దృఢమైన విశ్వాసం ఉండాలి. నా పట్ల విశ్వాసం నిజమైతే నీలోని దోషమును తీసి నా స్వరూపమును ఇస్తాను అన్నాడు భగవాన్ శ్రీకృష్ణుడు. అంటే నన్ను శరణుజొచ్చిన వాడికి ఈ మాయ దారి ఇస్తుంది అన్నాడు. నన్ను అంటే ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి కాదు, శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని కాదు, ఆ హృదయంలో ఉన్న, అందరి హృదయాల్లో ఉన్న ఆ నేనుని శరణుజొచ్చినప్పుడు ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానాన్ని, ఆ ఎరుకని, ఆ నిరాకారమైన ఆ పరతత్వాన్ని మనం ఎప్పుడైతే శరణుజొచ్చుతామో అప్పుడు అనుగ్రహం చేత ఆ జీవుడికి ఈ మాయ దారి ఇస్తుంది. నిజానికి అసలు ఈ జీవుడు అనేవాడు లేడు. ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. అసలు ఈ అహంకారము పుట్టనే లేదు. అందుకే భగవాన్ అంటారు, అసలు ఈ అహంకారాన్ని అన్వేషిస్తే అహంకారం అంటూ ఏమీ లేదని గ్రహిస్తావు. ఎందుకంటే రెండు నేను లేవు, ఉన్నది ఒకటే నేను, అదే స్వయం ప్రకాశమైన జ్ఞానము. అహంకారపు నేను, ఆత్మ నేను అంటే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది అంటారు భగవాన్. కాబట్టి అహంకారం అంటూ ఏమీ లేదు. ఈ అహంకారము చెప్పటానికి ప్రాపంచిక జీవితం కోసము అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది అంటారు భగవాన్ రమణులు. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ, అవిద్య కానీ, శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. మనకి సూర్యుడిని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మలో సంస్థితుడైన జ్ఞానికి అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. తెలియటము అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే తప్ప జీవుడికి ఉండడు, ఇంకా జీవభావన ఉండదు. సూర్యునిలో చీకటి లేనట్టు ఆత్మలో అవిద్యకు కానీ, అంధకారానికి కానీ, అజ్ఞానానికి కానీ, అహంకారానికి కానీ, దేహాత్మబుద్ధికి కానీ చోటు లేదు.
అందుకే భగవాన్ అంటారు, అసలు ఈ అవాస్తవము కానీ అజ్ఞానము కానీ అవిద్య కానీ అది ఎట్టా ఉద్భవించింది అంటే అది ఉద్భవించిందేమో గమనించు అన్నారు. ఇంకొక కోణం నుంచి చూస్తే అసత్యం అంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణము నీ యొక్క మనస్సు, ఈ దేహాత్మ బుద్ధి, ఈ అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అనుగ్రహం చేత అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది. అదే గురువుగారు అనుభవంలోంచి కూడా చెప్తూ ఉంటారు, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము, లేనిది సృష్టి అని. కాబట్టి ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే, ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే.
ఉన్న వస్తువు ఒక్కటే, అది తప్ప మిగిలినవన్నీ మనస్సు కల్పితములే. ఇవి అన్నీ కాలప్రవాహంలో కొట్టుకుని పోతాయి. కాలప్రవాహము కంటే అతీతముగా ఉన్నది చైతన్యము, అది ఒక్కటే సత్యము. అందుకే భగవాన్ అంటారు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. అటువంటి సత్యవస్తువు నీ హృదయంలోనే ఉన్నది. మనస్సు అణిగితే దాని తాలూకా ఎరుక నీకు తెలుస్తుంది. పాల సముద్రాన్ని మదిస్తే అమృతం పుట్టింది, శబ్ద ప్రపంచాన్ని మదిస్తే ఓంకారం పుట్టింది. ఆ మూల తలంపును మదించగా మదించగా, దానిని శోధించగా శోధించగా, విచారణ చెయ్యగా చెయ్యగా అనుగ్రహం చేత ఆత్మజ్ఞానం కలుగుతుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.